గురించే ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే న్యాయవాది సమక్షంలో అల్లు అర్జున్ని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నేను సంధ్యా థియేటర్ వద్ద ఉన్నాను. ఈ సంధ్యా థియేటర్ వద్దనే మొత్తం వ్యవహారం అంతా కూడా చోటు చేసుకుంది. అసలు ఆ డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద ఏం జరిగింది, అల్లు అర్జున్ వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, ఆ తర్వాత ఆ రోజు తొక్కిసలాట జరిగినటువంటి ఘటనలో రేవతి ఏ విధంగా మృతి చెందిన అంశాల గురించి ఇప్పుడు నేను సవివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. సరిగ్గా ఇదే మార్గం గుండా అల్లు అర్జున్ 9:30 గంటల ప్రాంతంలో అల్లు అర్జున్ తన వాహనంతో వచ్చారు. అది కూడా వస్తూ వస్తూనే ఊరేగింపుగా వచ్చారు. ప్రధానంగా ముషీరాబాద్ మెట్రో స్టేషన్, ఆ తర్వాత ఆర్టీసీ ఎక్స్ రోడ్స్, ఆ తర్వాత ఆర్టీసీ ఎక్స్ రోడ్ దాటి కొంచెం ముందుకు రాగానే ప్రస్తుతం మనం చూపిస్తున్నటువంటి ఈ సంధ్యా థియేటర్ కనిపిస్తుందంటూ కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా 9:12 ప్రాంతంలో ముందుగా ఈ గేట్, నేను చూపిస్తున్నటువంటి ఈ గేట్ గుండానే అల్లు అర్జున్ మామ, ఆ తర్వాత అల్లు అర్జున్ కూతురు వైట్ ఫార్చునర్ కారులో వచ్చారు. ఆయన వచ్చి లోపలికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ మామ వస్తున్నటువంటి సమాచారం మేరకు ఎవరైతే థియేటర్కి సంబంధించినటువంటి యాజమాన్యం ఉంటుందో వారు గేట్ ఓపెన్ చేశారు. అప్పటికే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున గుమిగూడి ఉన్నటువంటి అభిమానులు, తర్వాత ప్రేక్షకులంతా కూడా ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోయారు. సో ఆ సమయంలో కొంతమంది లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత 9:30 ప్రాంతంలో అల్లు అర్జున్ కుమారుడు, అతను కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో వచ్చాడు. అతను కూడా నేను చూపిస్తున్నటువంటి ఇదే గేట్ గుండానే లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత సుమారుగా 9:28 నుంచి 9:35 మధ్య ప్రాంతంలో అల్లు అర్జున్ ఊరేగింపుగా వచ్చారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ మీదుగా ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి ఇదే సంధ్యా థియేటర్ వద్దకు ఆయన వచ్చారు. సుమారుగా 9:40 నిమిషాల ప్రాంతంలో ఆయన సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నారు. అప్పటికే అల్లు అర్జున్ వస్తున్నాడంటూ సమాచారం తెలుసుకున్నటువంటి అభిమానులు, ప్రేక్షకులు చుట్టుపక్కల ఉండేటటువంటి థియేటర్ల నుంచి కూడా అందరూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడే ఆ సంధ్యా థియేటర్కి అతి సమీపంలోనే 3-4 థియేటర్ల వరకు కూడా ఉంటాయి. అందులో ఈ 3-4 థియేటర్లు కలిపి సుమారుగా 6,000 మంది పైగా ప్రేక్షకులు కూర్చునే వెసులుబాటు ఉంటుంది. సో ఒక్కసారిగా అల్లు అర్జున్ వస్తున్నాడన్న సమాచారం మేరకు వారంతా కూడా ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి ఈ ప్రాంగణం మొత్తం నిండిపోయి ఉన్నారు. ఆ తర్వాత బయట కూడాను ప్రేక్షకులంతా నిండిపోయి ఉన్నారు. అయితే అల్లు అర్జున్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ వస్తున్నటువంటి సమయంలో రూట్ క్లియర్ చేయడానికి మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా ఈ బౌన్సర్లు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రధానంగా అల్లు అర్జున్కి దారి కల్పించాలనే ఉద్దేశంతో ఒక్కసారిగా అభిమానులందరినీ, ప్రేక్షకులందరినీ కూడా నెట్టుకుంటూ అల్లు అర్జున్కు దారిస్తూ ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి ఇదే మార్గం గుండా లోపలికి తీసుకువెళ్ళినటువంటి సందర్భం కూడా కనిపిస్తోంది. ప్రధానంగా ఈ మార్గం అంతా కూడా చాలా ఇరుకుగా ఉంటుంది. ఇదే మార్గం గుండానే అల్లు అర్జున్ను ఇటు బౌన్సర్లు లోపలికి తీసుకుని వెళ్ళారు. ప్రధానంగా ఇటు పోలీసులు రెండో తేదీనే సంధ్య థియేటర్ యాజమాన్యం ఈ యొక్క అనుమతి కోసం అప్లై చేసుకున్నప్పుడు రెండో తేదీన దాన్ని పరిశీలించిన తర్వాత చిక్కడపల్లి పోలీసులు అనుమతిని నిరాకరించారు. మూడో తేదీ అనుమతి నిరాకరించారు. ఎందుకు తాము అనుమతి నిరాకరించాము అన్న అంశాల గురించి కూడా స్పష్టంగా ఒక లేఖ రూపంలో కూడా ఇచ్చారు. ప్రధానంగా కేవలం ఎంట్రీ అండ్ ఎగ్జిట్, ఇదే మనం చూపిస్తున్నటువంటి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కేవలం ఒకటే ఉంటుంది. అభిమానులు లోపలికి వెళ్ళాలన్నా కూడా ఇదే ఎంట్రీ మార్గం, తర్వాత బయటికి రావాలన్నా కూడా ఇదే ఎగ్జిట్ మార్గం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఇదే కాబట్టి వేలాది మంది అభిమానులు లోపలికి వెళ్తున్నటువంటి సమయంలో వారిని లోపలికి పంపించడం కుదరదు. ఆ తర్వాత క్రౌడ్ కూడా కంట్రోల్ చేయడం కష్టం.